హలో నమస్తే, welcome to Abhaya Diaries. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేసేద్దామండి. చేయబోయే రెసిపీ వచ్చేసి అటుకులు మిక్చర్ అండి. చాలా బాగుంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. వర్షం పడేటప్పుడు అప్పటికప్పుడే చేసుకొని తినేయచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. కావాల్సిన పదార్థాలు చేసే విధానం చూపిస్తాను. ఓకే అండి. కావాల్సిన పదార్థాలండి, అటుకులు తీసుకున్నాను నేను, చిన్న అటుకులు చూడండి, ఒక పెద్ద గ్లాస్ తీసుకున్నానండి. దాల్ముడి అండి, దాల్ముడి ఒక టీ గ్లాస్ తీసుకున్నాను. నానబెట్టుకున్నానండి, ఒక పావు గంట ముందు నానబెట్టాను. 10 నిమిషాలు పావు గంట నానితే చాలండి, మరి ఎక్కువ నానొద్దు, మెత్తబడిపోతాయి. చూడండి, నేను పల్లీలు వేయించుకొని పొట్టు తీసి పెట్టుకున్నానండి. ఒక చిన్న గిన్నె, కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా బ్లాక్ సాల్ట్ అండి, బ్లాక్ సాల్ట్ అయితేనే టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా పసుపు, కారం, ఉప్పు, కొద్దిగా ఒక రెమ్మ కరివేపాకు తయారు చేసి చూపిస్తాను. స్టవ్ వెలిగించుకుందామండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఫస్ట్ ఒక 2 పావులు వేసుకుందామండి. అన్నీ వేయించుకోవాలి కదా. ఫస్ట్ జీడిపప్పు వేయించుకుందామండి. కొంచెం ఆయిల్ వేడి వచ్చిన తర్వాత వేసుకుందాం. కరివేపాకు కూడా వేసుకుందామండి. జీడిపప్పులోనే వేసుకొని వేయించుకుందాం. చూడండి వేగినట్టు ఇప్పుడు తీసేసుకుందామండి కరివేపాకు, జీడిపప్పు. వేగినట్టే జీడిపప్పు. ఇప్పుడు దాల్ముడి వేసుకుందామండి. మంచి కరకరలాడే వరకు వేయించుకోవాలండి. మంచి కలర్ వస్తే మంచి కరకరలాడుతుంది, లేకపోతే మెత్త మెత్తగా ఉంటుందండి. ఇది మంచి కరకరలాడితేనే టేస్ట్ బాగా వస్తుందండి అటుకుల మిక్చరు, లేకపోతే మంచిగా ఉండదు, టేస్ట్ రాదు. మంచి బాగా కలుపుతూ వేయించుకోవాలండి. చూడండి, ఇంకొక 5 నిమిషాలు ఉంచుకుందామండి.
వేగినాయండి, తీసుకుందాం. ఇప్పుడు చూడండి, మనకి సౌండ్ వస్తున్నాయండి ఏగినట్టు. ఇలా సౌండ్ వస్తే ఏగినట్టేనండి. చూడండి, ఇట్లా ఉన్నప్పుడు తీసేసుకోవాలి. తెలియని వాళ్ళైతే ఒకటి కొరికి చూసి తీసుకోవచ్చండి. కొత్తగా చేసే వాళ్ళకి అర్థం కాదు కదా. ఒక గింజను తీసుకొని కొరికి చూస్తే మనకు అర్థమైపోద్దండి, కరకరలాడుతుంది. ఇవన్నీ తీసేసుకొని ఇప్పుడు అటుకులు వేసి వేయించుకుందామండి. దీనిలోనే ఇంకో పావు ఆయిల్ వేసుకుందామండి. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి అటుకులకి, అటుకులన్నీ పీల్చుకొని ఆగాలి కదా. ఇంకో పావు వేసుకున్నాను. ఇప్పుడు ఈ అటుకులు వేసుకుందామండి. దగ్గరుండి బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి, లేకపోతే అడుగంటి మాడిపోతాయండి. తొందరగా ఏగుతాయండి, సింపుల్గా, ఎక్కువసేపు ఏం పట్టదు. చాలా బాగుంటాయి, తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. చూడండి అండి, ఏగుతున్నాయి. ఇంకొక 5 నిమిషాలు ఉంచుకోవాలి. కరకరలాడుతూ చాలా బాగుంటుందండి మిక్చరు. స్టవ్ ఆపేసుకుందామండి, ఏగినట్టే. స్టవ్ ఆపుకొని మనం అన్నీ ఒకదాని ఒకటి వేసుకొని అన్నీ కలుపుకోవాలండి దీంట్లో బాగా పట్టేలాగా. చూడండి, ఇలా వేయించుకొని స్టవ్ ఆపేసుకుందాం. కొద్దిగా పసుపు వేసుకుందామండి, మంచి కలర్ కోసమే, పసుపు ఎక్కువ ఏం అవసరం లేదు. కొద్దిగా కారం వేసుకుందాం టేస్ట్ కోసం. కారం మన ఇష్టం అండి, ఎక్కువ కొంచెం ఘాటుగా తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూన్ వేస్తున్నానండి. సాల్ట్ టేస్ట్కు సరిపడినంత హాఫ్ స్పూన్ వేస్తున్నానండి, మరీ ఎక్కువైతే కష్టమైపోద్ది. చూసుకొని వేసుకుందాం లాస్ట్కి సరిపోతే. వేయించుకున్న పల్లీలండి, ఒక గిన్నె వేయించుకున్నాను నేను, గిన్నెడు వేస్తున్నాను. ఇప్పుడు దాల్ముడి కూడా వేసేసుకుందామండి. కరివేపాకును ఇవి జీడిపప్పు లాస్ట్కి వేసుకుందాం ఇవన్నీ కలుపుకున్న తర్వాత. చాలా బాగుంటుందండి, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. సూపర్గా ఉంటుంది. వర్షం వచ్చేటప్పుడైనా ఎప్పుడైనా పిల్లలు ఏదైనా స్నాక్స్ లేరని అల్లరి చేసేటప్పుడైనా ఇలా చేసి పెట్టొచ్చండి. మనం చేసుకొని ఒక డబ్బాలో పోసుకుంటే ఎన్ని రోజుల వరకైనా స్టోర్ చేసుకోవచ్చండి. పెద్దవాళ్ళు పిల్లలు ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం నల్లుప్పు వేసుకుందామండి. నల్లుప్పు ఇంత వేస్తున్నానండి, చూడండి. ఖచ్చితంగా వేసుకోవాలండి నల్లుప్పు. నల్లుప్పు వేస్తేనే మిక్చర్ టేస్ట్ బాగుంటుంది, కంపల్సరిగా వేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు గిన్నెలోకి తీసేసుకుందాం. ఇప్పుడు గిన్నెలోకి తీసేసుకుందామండి. ఇప్పుడు కరివేపాకు జీడిపప్పు కూడా వేసేసుకుందాం. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తానండి. సూపర్గా ఉందండి, కరకరలాడుతూ చాలా బాగుంది. ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. బాగుందండి చాలా టేస్ట్గా. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఓకే అండి, మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. ఓకే అండి, బై బై అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.